హాయ్, హలో, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో చాలా ఈజీగా చేసే కందిపొడి ఎలా చేయాలో చూపించడానికి వచ్చేసానండి. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ విధంగా నేను స్టీల్ కడాయి తీసుకున్నానండి. మీ దగ్గర ఐరన్ కడాయి ఉంటే ఇంకా మంచిది, మీరు ఆ ఐరన్ కడాయిలే చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఐరన్ కడాయి లేదండి, అందుకని ఈ విధంగా స్టీల్ కడాయి తీసుకొని అందులో 1 కప్ వరకు కందిపప్పును తీసుకున్నానండి. ఈ విధంగా కందిపప్పుని యాడ్ చేసి గరిటతో కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే మనం తీసుకున్న పప్పు అనేది కంప్లీట్గా ఈవెన్గా వేగదు. సో ఈ విధంగా గరిటె పెట్టుకొని తిప్పుకుంటూ మంచి దీంట్లో నుంచి మంచి సువాసన వచ్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ తిప్పుకుంటూనే ఉండాలండి. లేకపోతే కొంత పప్పు అనేది వేగుతుంది, కొంచెం పప్పు అనేది వేగదు. సో ఈ విధంగా గరిటెతో అన్ని వైపుల నుంచి తిప్పుకుంటూ ఈ కందిపప్పు నుంచి మంచి సువాసన అండ్ కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మనకి ఈ పప్పులు అనేవి ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ ఫ్లేమ్ అనేది మాత్రం లోలోనే ఉండేలా చూసుకోండి. ఫ్లేమ్ హైలో పెడితే మనకి పప్పు అనేది లోపల వరకు బాగా ఫ్రై అవ్వదు, మాడిపోతుంది. సో మీరు పప్పు వేయించుకున్నంతసేపు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోండి. తర్వాత ఈ విధంగా పావు కప్పు వరకు శనగపప్పు తీసుకున్నానండి. 1 కప్ వరకు మనం కందిపప్పు తీసుకున్నాం కదా, సో పావు కప్పు వరకు శనగపప్పుని తీసుకుంటున్నానండి. ఈ విధంగా శనగపప్పు కూడా వేసేసుకొని దీని నుంచి మంచి కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు ఈ విధంగా గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకుని దీన్ని కూడా మనం కందిపప్పు వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. తర్వాత అదే కడాయిలో మళ్ళీ ఒక పావు కప్పు వరకు మూంగ్ దాల్ అండి, అదే పెసరపప్పు అంటారు కదా, పెసరపప్పును కూడా వేసుకొని చక్కగా దీని నుంచి కూడా మంచి కలర్ మారేంత వరకు గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మనకి పప్పు వేగడానికి కొంచెం టైం పడుతుంది. సో కొంచెం స్లోగా తిప్పుకుంటూ అంతా పర్ఫెక్ట్గా వేగేలాగా వేయించేసుకొని తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర వేసాక జస్ట్ 1 మినిట్ పాటు తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత మాత్రమే మీ కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకోవాలండి. నేను ఇక్కడ 8 నుంచి 10 వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. మీకు కారం ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే ఎండుమిర్చిని వేసుకొని మనకి ప్యాన్లో ఉండే హీట్ అనేది హీట్కి మనకి మనం యాడ్ చేసిన ఎండుమిర్చి అనేది పర్ఫెక్ట్గా వేగిపోతుందండి. సో దీన్ని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం పప్పులు అనేవి కంప్లీట్గా చల్లారిపోయేంత వరకు వదిలేసి మిగతా ప్రాసెస్ తర్వాత చేసుకోవాలండి. సో చూసారు కదా, మనకి ఇప్పుడు మన పప్పు అనేది మొత్తం కంప్లీట్గా చల్లారిపోయిందండి, చూడొచ్చు. సో ఈ విధంగా పప్పు అనేది మొత్తం చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పప్పు మొత్తాన్ని ఈ విధంగా సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మీకు ఎంత వీలైతే అంత ఫైన్గా పౌడర్ పట్టేసేయాలండి.
చూసారు కదా, ఈ విధంగా మీకు ఎంత వీలైతే అంత ఫైన్గా పౌడర్ పట్టేస్తే మన కంది పొడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీ. సో మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మీకు రైస్లోకి కానీ ఇడ్లీ దోశల్లోకి కానీ ఈ పొడి అయితే చాలా బాగుంటుందండి. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. బాయ్.